Hi friends, welcome back to our channel It's My Rajadhani. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇంకా స్ప్రింగ్ స్టార్ట్ అయిపోయింది. ఒక్కసారి ఇక్కడ చూడండి, మేము gardening రెడీ చేస్తున్నాము. ఫస్ట్ అయితే కొత్త మట్టి తెచ్చి వేసాము. ఒకసారి చూడండి, ఆ, మట్టి అంతా వేసిన తర్వాత మంచిగా టూ ఇయర్స్ కాంపోస్ట్ చేసిన మట్టి అనమాట ఇది తీసుకొని వచ్చాము. తర్వాత ఇవి ఆ, బఠానీలు ఉంటాయి కదా మన పచ్చి బఠానీలు, ఆ బఠానీలు పచ్చి బఠానీలు కాదు, నార్మల్గా ఎండు బఠానీలే మొలకల కోసం పెట్టాను అనమాట నేను. లైక్ స్ప్రౌట్స్ కోసం పెడతాం కదా, అలా పెట్టిన తర్వాత మొలకలు వచ్చిన తర్వాత దానికి ఆ మట్టిలో నాటామన్నమాట. సో ఆ, ఇలా పార్ట్స్లో చిన్న చిన్న పార్ట్స్లో వేసి లైక్ చాలా ఒక గుప్పెడంతా వేసేసాము దాంట్లో. సో ఇలా వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ ఇట్లా సపరేట్గా ఒక్కొక్క ఒక్కొక్క మొక్కలాగా దీన్ని ఆ, తీసేసి ఇలా పెట్టుకున్నాము. చూడండి, ఇప్పుడు మన gardening స్టార్ట్ అయిపోతుంది. ఇంకా స్ప్రింగ్ వచ్చింది కదా, స్ప్రింగ్ అంటే హ్యాపీ డేస్ అనమాట మాకు ఇక్కడ. స్ప్రింగ్ వచ్చిందంటే ఇంకా gardening కంపల్సరీ చేసుకోవాల్సిందే, ఎందుకంటే మాకు ఇది మంచి టైం పాస్ అనమాట ఇక్కడ. సో చెట్లకు నీళ్లు పట్టుకోవడము, ఈ వచ్చిన లెగ్యూమ్స్, ఈ వెజిటేబుల్స్ వచ్చిన వాటిని హార్వెస్ట్ చేసుకోవడము, ఇది మాకు ఎంతో హ్యాపీనిస్తుంది. అండ్ తర్వాత ఈ ఈ మొక్కలు బుజ్జి బుజ్జిగా ఇట్లా పెరుగుతూ ఉంటే చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంటాము. సో that ఇన్ని రోజులు వింటర్లో ఇంట్లో ఉండి ఉండి మాకు బోర్ వస్తుంది కదా, ఇది మంచి టైం పాస్ అనమాట gardening మాకు. ఫస్ట్ అయితే ఈ బఠానీలు వేసాము. ఇంకా ఏమేమి వేస్తామో ముందు ముందు చూడండి మీరు వీడియోలు. Stay tune with my channel. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఏమేమి వేసాము అంటే కెనడాలో ఎట్లాంటి పంటలు పండుతాయి అనేది మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. సో మాకైతే ఈ వాంకోవర్లో వెదర్ కొంచెము లైక్ అంత స్నో ఎక్కువ ఉండదు కాబట్టి ఆ, మాకు ఈ ఇందులో లైక్ ఈ వెదర్కి ఏవేవి సరిపోతాయో అవి పంటలు వేసుకుంటాం అనమాట. పంటలు ఇన్ the sense అదే గార్డెన్ మాకున్న చిన్న ల్యాండ్లో చూడండి. లాస్ట్ టైము ఆ కొంచెం ల్యాండ్లోనే వేసాం కదా, ఆ, ఇప్పుడైతే ఇక్కడంతా గడ్డిని తీసేసి ఇక్కడంతా మొత్తము ఆ, కూరగాయలు అని ఇట్లాంటి లెగ్యూమ్స్ వేసుకుందామని అనుకున్నాను, డిసైడ్ అయ్యాను. అందుకనేసి ఇంకా మన gardening ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం అనమాట. చూస్తారా మా గార్డెన్ని ఒకసారి చూడండి. మెంతులు మొన్న మెంతులు వేసాము, చాలా ఫాస్ట్గా గ్రో అయింది. అవును, ఎన్ని రోజులకు వచ్చిందిరా మెంతులు?
One week. One week.
One week ఇంత పెద్దగా వచ్చిందా? వావ్, చూడండి, చూసారా, వన్ వీక్ ఇంత పెద్దగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఇవి పాలకూర వేసామన్నమాట, పాలకూర. ఆ, ఇప్పుడు ఇక్కడ ఆ స్ప్రౌట్స్ చూపించాను కదా, ఈ స్ప్రౌట్స్ వేస్తున్నాము ఇక్కడ. ఈ- అందుకే ఆ లైన్స్ అట్లా సారలు సారలుగా అట్లా దున్నుతున్నాము. తర్వాత వచ్చేసి ఇవి బఠానీలు. బఠానీలు మాత్రం పోయినసారి కన్నా ఈసారి చాలా ఎక్కువ వేసాము. చూద్దాం ఎన్ని బఠానీలు వస్తాయో. అదైతే రాజ్మా. అండ్ ఇక్కడైతే ఆ, తోటకూర వేసాము, ఆమ్రాంత్ బచ్చలి కూర అంటామే అది. ఆ, తర్వాత ఇక్కడ వచ్చేసి బీట్రూట్ వేసామన్నమాట. ఇది అది ఎప్పుడు వస్తుందో మరి. ఆల్రెడీ ఆ వచ్చింది వచ్చింది. ఏ బీట్రూట్ వచ్చేసిందిరా. వావ్, సూపర్ వచ్చింది బీట్రూట్. అదే చిన్న చిన్న వచ్చింది, వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఆ, ఇది కూడా బీట్రూటే, అది కూడా అది కూడా బీట్రూటే. అండ్ ఇది వచ్చేసి రాడిష్ అనమాట. రాడిష్ చూసారా, రాడిష్ కూడా బాగా వచ్చేసింది చిన్న చిన్నగా. బా పుదీనా మాత్రం పాకిపోతుంది ఫ్రెండ్స్ అసలు. నేను వేసింది యాక్చువల్గా ఇంతవరకే వేసాను లాస్ట్ టైము, లాస్ట్ ఇయర్. అది ఇయర్ చూడండి, ఇప్పుడు నేను వేసిన దానికి ఫోర్ రెడ్స్ పెరిగిందనమాట, అక్కడ వరకు పాకింది. దాని పక్కనే ఇది సీమ్ వంకాయ అంటామే మనము, అది మా సైడ్ అయితే సీమ్ వంకాయ అంటాము. మరి మీరు ఏమంటారు ఏమంటారు దానికి ఇంకో పేరు? చయోటి అంట ఇంగ్లీష్లో, తెలుగులో అయితే సీమ్ వంకాయ అంటాం మేము. ఈ లైన్ వచ్చేసి క్యాలీఫ్లవర్, ఇది చిన్న చిన్నగా ఉంది. మళ్ళీ అంతా వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి వీడియో తీసి పెడతాను. ఇది చూడండి, ఇది కూడా రాజ్మా. ఇది వచ్చేసి లెటస్. బా లెటస్ అయితే సూపర్ ఉంటుంది టేస్ట్ ఇది. ఇక్కడైతే శనగలు వేస్తే మొత్తం ఏదో తినేసి వెళ్ళినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ శనగలు ఈ రెండే రెండు చెట్లు, ఇక్కడ నాలుగు చెట్లు ఏమో ఉన్నాయి. ఇప్పుడు నాటుతాం మళ్ళీ శనగలు. ఇవైతే లెటస్. లెటస్ అయితే విత్తనాలు తెచ్చేసాం ఈసారి, చాలా బాగా వచ్చింది లెటస్ అయితే. ఇంకా కుకుంబర్ ఒకటి తెచ్చి వేయాలి. ఈ చెట్టు ఏదో ఇదేదో అర్థం కావట్లేదు. మమ్మదు మమ్మదు ఏకాయకరే ఈ చెట్టు ఎదురా వద్దులే, ఏదో చూద్దాం, పీకద్దు. ఇక్కడ మా ఇంటి దగ్గర చూసారా, మా ఇంటి పక్కన వాళ్ళకి ఏవో ఫ్లవర్స్ చాలా బాగా వస్తాయి ఇవి. ఏం చెట్టు ఏమో కానీ ముందు ఆకులు లేకముందే ఫస్ట్ ఈ పూలు వస్తాయి. ఈ పూలు వచ్చిన తర్వాత మళ్ళీ ఆకులు వస్తాయి ఇవి. ఈ పూలు కూడా మంచి స్మెల్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఏదో రోజు రోజు ఉంటుంది కదా, రియల్ రోజు, అట్లాంటి స్మెల్ వస్తాయి అన్నమాట ఇవి. మా ఇంటి పక్కన వాళ్ళ గార్డెన్ కూడా చాలా బాగుంటుంది. అంటే వీళ్ళు బాగా రెగ్యులర్గా మెయింటైన్ చేస్తారు, రెగ్యులర్గా క్లీనప్ అట్లా చేసుకుంటుంటారు. అదేదో కేలు వేసారు వాళ్ళు, తర్వాత అక్కడ స్పినాచ్ వేసారు, పాలకూర వేశారు. అండ్ మీకు స్ట్రాబెర్రీస్ చూపిద్దునా, మా గార్డెన్లో ఉన్న స్ట్రాబెర్రీస్ చూపిస్తాను. స్ట్రాబెర్రీస్ అయితే చాలా పెద్దగా వచ్చాయి అసలు. ఎంత I mean చాలా పోయినసారి అంత కాపు ఎక్కువ రాలేదన్నమాట స్ట్రాబెర్రీస్. వచ్చినా కూడా ఏవో తినేసి బర్డ్స్ అలా తినేసి వెళ్ళిపోతున్నాయి. ఈసారి అయితే పూత చాలా వచ్చింది, చూద్దాం. ఇది ఒక ఫ్లవర్ పాట్ అనమాట, ఎందుకు ఎండిపోయింది అది. అది బయట ఇండోర్ అనుకుంటాను, నాకు తెలియక బయట పెట్టేశాను. స్ట్రాబెర్రీ చూసారా అసలు ఎట్లా పాకుతుందంటే స్ట్రాబెర్రీ అట్లా పాకింది. ఎంత పూత ఉందో చూడండి, ఇక్కడ చాలా పూత వచ్చింది స్ట్రాబెర్రీకి. ఈ తెల్ల తెల్లగా ఉన్నాయి కదా ఇవన్నీ పూత, ఆ తెల్లవి ఆ తెల్ల తెల్ల ఫ్లవర్స్ ఉన్నాయి కదా అవే స్ట్రాబెర్రీ లాగా అవుతాయి అన్నమాట. ఫస్ట్ అట్లా పూత వస్తుంది, పూత తర్వాత ఇక్కడ చూసారా పూత ఉంటుంది అది. ఇక్కడ పైన చూసారా ఇట్లా పూతలాగా ఉంది కదా, ఈ మధ్యలో ఈ మధ్యలో ఉంది కదా అదే స్ట్రాబెర్రీ అన్నమాట. సో కింద ఒకటి కనిపిస్తుంది చూడండి, ఇది ఇది స్ట్రాబెర్రీ.
వావ్, చూస్తుంటే చాలా స్ట్రాబెర్రీలు వచ్చేలాగా ఉన్నాయి. ఎందుకంటే మీకు మీకు కనిపిస్తున్నాయా? ఈ వైట్గా ఉన్న పూత అంతా స్ట్రాబెర్రీసే అనమాట. యాక్చువల్గా నేను త్రీ వెరైటీస్ ఆఫ్ స్ట్రాబెర్రీస్ తెచ్చి వేశాను. చూద్దాం ఈ ఇయర్ అన్నా మంచిగా తింటామో లేదో. పోయినసారి అయితే చాలా తక్కువ వచ్చాయి, కానీ అవేవో బర్డ్స్ లేకుంటే ఏవో ఏవో యానిమల్స్ తినేసి వెళ్ళిపోయినాయి. ఈసారి మాత్రం లక్కీగా వస్తే బాగుంటుంది. ఎందుకంటే మా మాకు చాలా ఇష్టం స్ట్రాబెర్రీస్, మా పిల్లలకి ఎస్పెషల్లీ. మా చిన్నోడు ఉన్నాడు కదా, మా నమన్ బాబుకి చాలా ఇష్టం అనమాట. అదిగో స్ట్రాబెర్రీస్ అట్లా రావాలి, నాకు కూడా గుత్తులు గుత్తులుగా అట్లా వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అక్కడ అక్కడ ఉండే వాళ్ళు ఫోటోలు ఇచ్చారే, అట్లా రావాలనిపిస్తుంది. పోయినసారి ఇక్కడ ఆనియన్స్ పొటాటోస్ అవి కూడా వేసాము. ఈసారి కూడా ఇది క్లీనప్ చేసి ఆనియన్ పొటాటో వేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you and all. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు స్ప్రింగ్ వచ్చింది కదా, ఈ గార్డెన్ వీడియోస్ అన్నీ మీకు అప్ టు డేట్ ఇస్తుంటాను. ఈ canada లో ఎలాంటి పంటలు పండుతాయి అవన్నీ మీకు చెప్తాను అనమాట. పంటలు ఇన్ the sense అంటే గార్డెన్లో ఏమేమి వేసుకోవచ్చు అనేవి మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, మాకు ఓన్లీ శనగలు కావాలి. అరే అన్ని కవర్లోకి ఎందుకు వేసినవరా? మళ్ళీ తినాలి అవి, మనము వాష్ చేసుకుని తిన. ఎందుకు వేసినవరా?
ఇది
నన్ను అడిగింటే ప్లేట్ తెచ్చేదాన్ని కదా.
ప్రాపర్ కవర్ ఇది.
ఇప్పుడు ఏరుతున్నావా అవన్నీ నాటడానికి?
ఉమ్.
శనగలు పెసలు రెండు వేయాలి చూడు. మేము ఈ ఇయర్ gardening ఏప్రిల్లోనే స్టార్ట్ చేసామన్నమాట. ఎర్లీగా ఎర్లీగా స్టార్ట్ చేస్తే మనకు ఒకసారి అంటే ఈ ఇయర్లో మనం రెండు సార్లు మూడు సార్లు కూరగాయలు వేసుకోవచ్చు అనమాట కొన్ని. అందుకనేసి ఎర్లీగా స్టార్ట్ చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you and bye.